Jaganmohan Reddy గారి ఐదేళ్ల పరిపాలన పూర్తయిపోబోతోంది. ఈ ఐదేళ్లలో హైలైట్స్ ఒకసారి చూసుకుంటే మేజర్ రెండేళ్లు కరోనా, ఇంకా దాని గురించి పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, కరోనాతోనే రెండేళ్ళు గడిచిపోయినాయి. తర్వాత బాగా హైలైట్ అయిన అంశం మూడు రాజధానులు, పరిపాలనా వికేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణ. బాగా కొన్ని రోజులు దీని మీద రెండు పార్టీల మధ్య హోరాహోరీ మాటలు, యుద్ధాలు నడిచాయి. తర్వాత చంద్రబాబు నాయుడు గారి అరెస్టు, జైలుకి వెళ్ళడం, తర్వాత పొత్తులు, మూడు పార్టీలు కలవడం. ప్రస్తుతం కరెంట్ సిచ్యువేషన్ ఇది. అయితే మధ్యలో నడిచిన అంశాలు రాష్ట్రానికి ఉపయోగపడేవి, మేము వస్తే ఇదే చేస్తాం, మేము వస్తే అభివృద్ధి వికేంద్రీకరణ జరుగుద్ది, పరిపాలనా వికేంద్రీకరణ చేస్తాం, ఇది రాష్ట్రానికి అవసరం, మూడు ప్రాంతాలు బాగుపడతాయంటూ ఊదర కొట్టింది వైసీపీ. దానికి సంబంధించి కూడా సీరియస్గానే కౌంటర్లు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. తీరా ఎన్నికల సమయం వచ్చేసరికి ఇప్పుడు ఆ వికేంద్రీకరణ అనే మాట అటు వైసీపీ నుంచి వినిపించట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచి ఈ ఎన్నికల ప్రచారంలో ఎక్కడ ఒక సిద్ధం యాత్రలో కానీ, మేమంతా సిద్ధం యాత్రలో కానీ ఎక్కడ దాని గురించి పెద్దగా ప్రస్తావించట్లేదు. మిగిలిన అంశాలు వీళ్ళు ఇంకా కూటమి విషయానికి వస్తే jagan గద్దె దించేయాలని, లేదంటే ఆయన ఒక ఆయన ఉంటే రాష్ట్రం నాశనం అయిపోద్దని, ఇదే తప్ప వీళ్ళు కూడా మేము వస్తే ఏం చేస్తామనేది రాష్ట్రం గురించి కానీ, వికేంద్రీకరణ గురించి కానీ, కర్నూలు న్యాయ రాజధానిగా ఉండదు, విశాఖ పరిపాలనా రాజధానిగా ఉండదని కానీ వీళ్ళు చెప్పట్లేదు. ప్రాంతాలను ఉద్దేశించి సైలెంట్ అయ్యారా? ఆ వికేంద్రీకరణ అనే అంశాన్ని పూర్తిగా వైసీపీ కూడా పక్కన పెట్టేసిందా? వీళ్ళ ఉద్దేశం ఏంటి, వీళ్ళ మనసులో ఆలోచన ఏంటి దీని మీద, ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒకప్పుడు చాలా హోరాహోరీగా దాదాపు ఒక ఏడాది పాటు అదే అంశం నడిచింది, మనం చాలా డిబేట్లు చేసాం దాని మీద. కానీ ఎన్నికల ప్రచారం వచ్చేసరికి ఇది స్టార్ట్ అయిన కాడి నుంచి ఎక్కడా కూడా వికేంద్రీకరణ అనే పదాలు ఎవరు ఇద్దరు వాడట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి మనసులో కంప్లీట్గా నేను వస్తే ఇంకా విశాఖ రాజధాని అన్నట్టుగా ఆ సంకేతం వెళ్ళిపోయింది. మేము వస్తే ఇంకా అమరావతి రాజధాని, మళ్ళీ దాన్ని రీఓపెన్ చేసేసి మళ్ళీ సింగపూరు, లేదంటే ఇంతకుముందు రైతులకి ఇచ్చిన మాటలు ఇవన్నీ నిలబెట్టేసుకుంటామని వాళ్ళది. ఏంది ఆ కాన్సెప్ట్ పక్కకి వెళ్ళిపోయినట్టేనా?
అంటే అదే ప్రధాన ఎజెండా కాదు కదా. ఇప్పుడు వాస్తవంగా ఇవాళ jagan చెప్పాడు వైజాగ్లో విశాఖపట్నం కేంద్రంగానే డెవలప్మెంట్ ఇక్కడి నుంచి నేను నేను పరిపాలన చేస్తానని, that's enough.
అవును అవును అంతే అవును అంతే అమరావతి
ఇంకా అలాగే చంద్రబాబు చెప్తున్నారు అమరావతి మేము వస్తేనే చేస్తామని, it's enough. ఇక ఇంకా దాన్నే అదొకటే టాపిక్ మీద చర్చ జరపాలంటే ఇంకా మిగతా టాపిక్స్ అన్నీ వదిలేయాలి, అప్పుడు ఇద్దరికీ నష్టమే. కాబట్టి అది రాజధాని అనేది ఒక పార్ట్ కిందనే చూస్తారు, దాన్నే ప్రధాన ఎజెండాగా తీసుకుంటే దానివల్ల నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈయన మూడు రాజధానులు అంటూ తిరుగుతూ ఉన్నాడు అనుకోండి, అప్పుడు అమరావతి ప్రాంతం కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ దాని గురించి చర్చ అది ఎక్కువైపోతుంది. అదే వాళ్ళు ఉట్టి అమరావతి అన్నారు అనుకోండి, రాయలసీమ ఉత్తరాంధ్రలో మా పరిస్థితి ఏంటి అన్నటువంటి ఫీలింగ్ వస్తుంది. కాబట్టి ఇది ఒక వన్ ఆఫ్ the topic.
అంటే రైతులు అప్పట్లో పాదయాత్ర చేసినప్పుడు అక్కడి నుంచి తిరుపతి నుంచి మొదలు పెట్టారు. వాళ్ళు కూడా మొత్తం మూడు ప్రాంతాలను కవర్ చేసి అక్కడి నుంచి సంఘీభావం తెలుపుకోవాలని అనుకున్నారు. లాస్ట్గా రామచంద్రపురం దగ్గర ఎక్కడ అయిపోయింది, వాళ్ళు అనుకున్న టార్గెట్ అయితే రీచ్ అవ్వలేదు.
అక్కడ వరకు ఒక పొలిటికల్ డ్రామా కోసమే ఆ అంశాన్ని అప్పుడు తీసుకొని ఇప్పుడు సైలెంట్ అయిందా వైసీపీ? నేను అనేది అది.
ఇప్పుడు అమరావతి రైతులతో ఇప్పుడు ఎందుకు తిప్పట్లేదు
అంటే ఇంక అయిపోయింది కదా, అప్పటితోనే లాస్ట్ అయిపోయింది, కోర్టు చెప్పేసింది.
ఇప్పుడు ఎలక్షన్స్ అప్పుడు కదా అందరినీ తిప్పాల్సింది.
అవును, వీళ్ళకి సపోర్ట్గా తిప్పుకోవాలి కావాలనుకుంటే.
ఎందుకు తిప్పట్లేదు?
అదే
ప్రాక్టికల్గా ఇక్కడ సమస్య ఏంటంటే ఫస్ట్ ఒక ఫార్మెట్ అనుకుందాం. అమరావతి రైతుకు భూమి ఎవరు ఇవ్వాలి?
అలా అనుకుంటే ప్రభుత్వం ఇవ్వాలంటారు, టీడీపీ హయాంలో జరిగిన టీడీపీ ప్రభుత్వం ఇవ్వాలి.
ఇప్పుడే కదా ఇవ్వాల్సింది. ఎన్ని రోజులు అన్నారు?
అవును.
ఏడాది లోపు ఇస్తామన్నారు.
అవును.
రెండు వేల పదిహేనులో బిగిన్ చేశారు. కొన్ని పదహారుకి పూర్తి అయిపోయిందిగా, పంతొమ్మిది దాకా ఎందుకు ఇవ్వలేదు అంటే ఇవ్వాలన్న ఉద్దేశం లేదు వాళ్ళు.
అంటే డెవలప్మెంట్ అవ్వలేదు.
మన మీద ఆధారపడి డెవలప్మెంట్ అవ్వడం కాదండి, డెవలప్ అయ్యాక ఇవ్వాలంటే హైదరాబాద్ అయ్యాక ఇవ్వాలంటే వందేళ్ల తర్వాత ఇవ్వాలి.
అంటే లాజికల్గా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే డెవలప్మెంట్ ఫ్లాట్స్ అంటే మరి వాళ్ళకి ఇచ్చిన హామీ ఏంటి?
డెవలప్మెంట్ చేసిన అది అంటే ఏంటి? రోడ్డు వేయటము, కాలువ కట్టడం, అది అది ఏముంది బోధ?
మౌలిక సదుపాయాలు.
ఎందుకు చేయలే?
లేదు కదా, అక్కడ ఏం చేయలేదు కదా.
ఎందుకు చేయలేదు?
అదే
అదెంత? ఆఫ్టర్ ఆల్ ఐదు పదివేల కోట్లు. ఆఫ్టర్ ఆల్ ఐదు పదివేల కోట్లు అది.
అంటే రోడ్లు వేయాలి, డ్రైనేజీలు వేయాలి, స్ట్రీట్ లైట్లు వేయాలి, అన్నీ.
అదే అక్కడ వాళ్ళ ప్లాట్ల వరకే కదా, వాళ్ళ ప్లాట్లకు ఐదు వేల కోట్లు పెట్టి వేయలేరా?
డెవలప్డ్ అంటే వాళ్ళ ఫ్లాట్లు డెవలప్ చేసి ఇవ్వడమా, అమరావతిని డెవలప్ చేసిన
మరి మొత్తం అమరావతి డెవలప్ అంటే కనుక వందేళ్ళు ఆగాల్సిందే. వాళ్ళు చెప్పింది వాళ్ళకి ఇచ్చే ప్లాట్ల దగ్గర డెవలప్డ్గా చేసిస్తామని, డెవలప్మెంట్ ప్లాట్స్ అని. అంటే అక్కడ వరకు వీళ్ళకి డిజైన్ చేసి వీళ్ళ వీళ్ళ గజాలు పన్నెండు వందల గజాలు, కమర్షియల్ రెండు వందల గజాలు, అక్కడ రోడ్లు వేసేసి డ్రైనేజీ కట్టి కరెంట్ ఇచ్చి వాళ్ళ చేతికి ఇవ్వాలి.
కమర్షియల్ ఫ్లాట్, రెసిడెన్షియల్,
సింపుల్ లాజిక్ అది. అది పెద్ద కష్టమేం కాదు, ఐదు వేల కోట్లు చాలు, చేసేయచ్చు, పట్టదు.
అవును. పెద్ద టైం కూడా పట్టదేమో.
ఎందుకని చేయలేదు? ఒక బిల్డర్ ఎన్నాళ్ళు పడుతుందండి? బిల్డర్ ఒక వెంచర్ వేస్తే ఎంతసేపు పడుతుంది? మూడు నెలలు ఈడ్చిపెడితే అంతే. గవర్నమెంట్
ఇంకా ఫాస్ట్గా చేయొచ్చు.
ఏంటి బాధ అసలు? అక్కడ ఆపేవాడెవడు?
అవును.
ప్రాక్టికల్గా దాన్ని చెయ్యాలన్న ఫీలింగ్ లేదు అక్కడ, అంతే. ఒక రకంగా ఏం ఏం ఫీల్ అయ్యారంటే, మీ చేతిలో డబ్బులు ఉన్నంతసేపు మీరు ఎవరి మాట వినరు, మీరు బాగా పేదరికంలోకి వెళ్ళిపోవాలి. మీ దగ్గర ఉన్నాయని నేను లాగేసుకుని మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడితే, ఆకలితో ఉన్నప్పుడు నేనేమి ఇచ్చినా మీకు పర్వానా, అంతే కదా. ఆ రైతుకు అప్పటిదాకా సస్యశ్యామలంగా మూడు పంటలు పండేటటువంటి రైతుకి ఆ పంట లేకుండా చేశారు, భూమి లేకుండా చేశారు. దాన్ని బదులుగా ఇవ్వాల్సే ఇచ్చే ఫ్లాటు వాళ్ళకి ఇవ్వకుండా చేశారు. తద్వారా వాళ్ళు ఏంటి, ఆ రోజు నుంచి ఆకలితో అలమటిస్తున్నారు. అలా అలమటించే రైతు చచ్చినట్టు మన మాట వింటాడు. కానీ అక్కడ చిన్న ప్రాబ్లం ఎక్కడైందంటే, అలాగ భూమి ఉంచుకున్నటువంటి రైతులు పది శాతం అయ్యారు.
మిగతా తొంభై శాతం మంది ఆల్రెడీ దేశ విదేశాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం ఎన్ఆర్ఐలో వాళ్ళు కొనేసుకుని ఆ ఫ్లాట్లు అంటే వీళ్ళే భూమి కొనేసి వీళ్ళు ఇచ్చేయడం ప్రభుత్వానికి, లేదా ఆ పేర్ల మీదన వీళ్ళు తీసేసుకున్నారు ఆ ఫ్లాట్లు, ఫ్లాట్లకు సంబంధించి కాగితాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు మీకు ఎందుకని ఎంతమంది రావాలా ఒక ప్రోగ్రామ్ జరిగితే? ఇరవై రెండు వేల మంది రావాలి కదా.
అవును.
ఈడ్చిపెట్టిదంతా వెయ్యి మంది కూడా రారు. ఎందుకని అంటే ఆ వెయ్యి మందే నిజమైనటువంటి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు. ఆ వెయ్యిలో కూడా ఐదు వందల మందే ఉంటారు. ఐదు వందల మంది ఆ రైతు కూలీలు వాళ్ళకి డబ్బులు ఇచ్చి చేసుకుంటారు అంతే. ఒక ఐదు వందల మంది నిజంగా అక్కడ ఉంటున్నారు, మిగతా వాళ్ళందరూ ఎక్కడెక్కడో ఉన్నారు వాళ్ళది. అంటే అక్కడ ఆ ఈ సిస్టమ్ ఫెయిల్ అయిపోయింది. రెండోది ఇతనికి వచ్చిన సమస్య కూడా అదే, దాన్ని ముట్టుకుంటే ఎవడు ముట్టుకున్నా సరే అదో పెద్ద షాకే. ఎందుకని ఎంత చేసినా ఇంతే కనబడుతుంది. ఇప్పుడు నీ ఇంటికి పదివేలు ఇచ్చాను అని చెప్పుకోవడంలో ఉన్న తృప్తి అక్కడ కట్టాను నేను అంటే ఏమక్కర్లేదు.
అంతే అంతే. అవును,
సింపుల్ లాజిక్ చెప్పాలంటే నరేంద్ర మోడీ బ్రతుకు లాంటిది ఇక్కడ. నరేంద్ర మోడీ బ్రతుకు ఏంటంటారా, దేశవ్యాప్తంగా హైయెస్ట్ రోడ్లు వేసింది ఎవరు?
గుజరాత్ లోనా? మొత్తం దేశవ్యాప్తంగా.
దేశం మొత్తం మీద హైవేలు మనకే కనబడుతున్నాయి కదా, మరి ఓటేస్తున్నాం అతనికి.
అవును. అవును, హైవేలు. అవును.
అలాగే దేశవ్యాప్తంగా మధ్యాహ్న భోజనం పడక పెడుతుంది ఎవరు? మరి అతనికి ఓటేస్తున్నామా మనం? ఇవాళ దేశవ్యాప్తంగా సర్వశిక్ష అభియాన్ కింద స్కూళ్ళకి నిధులు ఇస్తుంది ఎవరు?
నా అదే నాడు నేడు.
మరి అతనికి ఓటేస్తున్నాం మనం. ఐదు కిలోల బియ్యం ఫ్రీగా ఇస్తుంది ఎవరు? ఓటేస్తున్నాం మనం. ఆరు వేల రూపాయలు రైతుకి డబ్బులు ఇస్తుంది ఎవరు? ఓటేస్తున్నాం మనం.
అలాంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడ నుంచి మనం పన్నులు కడుతున్నాం, జిఎస్టీ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తుంది, అందులో మన వాటా మనకు వస్తుంది, దాంతో వాళ్ళు నిధులు విడుదల చేస్తున్నారు అని వాళ్ళు ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ అంతే.
అవును, అంతే. మరి చంద్రబాబు అయినా చేసేది అదే, jagan అయినా చేసేది అదే కదా. జనం పన్నులు కట్టకుండా వాళ్ళ జేబులోంచి ఏమైనా తెచ్చిస్తారండి? ఆయన హెరిటేజ్ ఆస్తిని భారతీయ సిమెంట్స్ ఆస్తి ఏమైనా తెస్తారా?
మన మన ఒక రాష్ట్రానికి ఇవ్వదు, అన్ని రాష్ట్రాలకి ఇస్తారు కదా.
అదే అంటున్నా నేను అనేది.
అదే.
అదే మొక్క ఇక్కడ కూడా వీళ్ళకి కూడా వర్తిస్తుంది కదా. వీళ్ళు మనకు ఒక్కరికే చేయరు కదా, అందరికి గెలిపినే చేస్తారు కదా.
అవును, అదేలేండి.
మరి అప్పుడు ఎట్లాగంటాం? అది ఒక పదం, ఒక ఊత పదం. మనం ఒక పాయింట్లో నుంచి పక్కకి తీసుకెళ్ళడం తప్పించి ఏముండదు.
స్థానిక సంస్థల ఎన్నికల ముందు ఈ అంశం బాగా ప్రభావితం చేసింది. అందుకే మూడు ప్రాంతాల అభివృద్ధి చేస్తాం మేము వస్తే అని అప్పుడు చెప్పుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత ఏంటి, దానివల్ల అంత ఉపయోగం లేదని చెప్పి ఇప్పుడు లైట్ తీసుకున్నారా, లేదంటే ఇప్పుడు విశాఖ వెళ్తే ఏ రకంగా ఓటు అడుగుతారు టీడీపీ అని అప్పుడు అనుకున్నారు. ఇప్పుడు ఇద్దరు సైలెంట్ అవ్వడం టీడీపీకి అయినా ప్లస్ అవుతుందా?
ఎవరు సైలెంట్ అవ్వలేదు. ఇద్దరు వాళ్ళ ఉపన్యాసంలో ఒక పార్ట్ ఇది మాత్రమే, ఒక పార్ట్ మాత్రమే ఇది. దీని బేస్డ్ ఎజెండాగా వెళ్ళాలనుకోవట్లేదు ఇద్దరు కూడా.
అంటే అప్పుడు అన్నట్టయితే ఇప్పుడు అనట్లేదు కదా. నేను అనేది అది అభివృద్ధి వికేంద్రీకరణ అనేది ఎంత బలంగా చెప్పారో, పరిపాలన వికేంద్రీకరణ అనే పదం ఎంత బలంగా వాడారో, ఇప్పుడు అది వాడట్లేదు కదా, ఎక్కడ వాడలేకపోతున్నారు కదా.
అప్పుడు కూడా ఏం లేదు కదా. అప్పుడు దేనికోసం మాట్లాడారు? అప్పుడు ఎలక్షన్ల కోసం మాట్లాడలేదు అసలు. ఎలక్షన్లో అయితే జ jagan బయటకు వచ్చి ఉపన్యాసం ఇచ్చింది ఎక్కడుందని స్థానిక ఎన్నికల్లో అంతే.
లేదులేండి, అసెంబ్లీలో మాట్లాడినా బయట ప్రెస్ మీట్లో మంత్రులు మాట్లాడినా
అదెందుకు అదెందుకు చట్టం తీసుకొచ్చారు కాబట్టి ఆ టైంలో.
చట్టం దృష్ట్యా జరిగిన చర్చ అదంతా, కానీ విడిగా మాట్లాడలేదు కదా. చట్టం తీసుకొచ్చేటప్పుడు వీళ్ళు వద్దంటాం, వాళ్ళు కావాలంటాం, దానివల్ల జరిగిన చర్చ. అంతేగాని అది రాజకీయ ఎజెండాగా ఎలక్షన్లో తీసుకుపోవాలి. స్థానిక ఎన్నికల్లో కూడా ఆ ఎజెండా ఏం పెట్టుకోలేదు.
అవును.
రెండు వేల పద్నాలుగు వాస్తవం, రెండు వేల పంతొమ్మిది వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి ఆలోచన మారడానికి నాకు అనిపిస్తున్న కారణం ఏంటంటే అమరా అమరావతి కారణంగానే తెలుగుదేశం అంత దారుణంగా ఓడిపోయింది.
అమరావతిని పక్కన పెట్టడం.
jagan లెక్కేసుకుంది నూట ఇరవై నూట పది నుంచి నూట ఇరవై సీట్లు. కానీ రాయలసీమలో నలభై తొమ్మిది స్థానాలు రావడం, ఉత్తరాంధ్ర దాదాపుగా స్వీప్ కావడం, గోదావరి జిల్లాలు దారుణంగా స్వీప్ కావడం, ఇది అతను క్రాస్ చెక్ చేయించుకున్నాడు టీంతో. ఎందుకని అంతగా వన్ సైడ్గా ఓట్లు వచ్చినాయి? నూట యాభై ఒక్క సీట్లు, అది కూడా ఐదు వందలు వెయ్యి ఓట్ల తేడా కాదు, భారీ మెజార్టీలతో వచ్చారు. ఎందుకని అంతగా జనంలో వచ్చి నెగిటివ్ ఏంటి అతనికి కూడా అర్థం కాలేదు. అతను ఎక్స్పెక్ట్ చేశాడు కానీ తన విజయాన్ని ఇంత భారీ విజయం ఎక్స్పెక్ట్ చేయలే. ఎందుకు అని ఆరా తీస్తే పబ్లిక్లో వచ్చినటువంటి అసలు ఫీలింగ్ ఏంటంటే మొత్తం నవరాజధానులు అక్కడే అంటున్నాడు, మళ్ళీ మరొక హైదరాబాద్ అంటున్నాడు అమరావతి, అంతా తన వాళ్లే తీసుకెళ్ళి పెట్టుకుంటాడు, ఇక ఒరిగేదేంటి జనానికి అనేటువంటి ఒక నెగిటివ్ ఫీలింగ్ ఉంది అని అతనికి ఫీడ్బ్యాక్ వచ్చింది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అందుకోసమే మూడు రాజధానుల తీర్మానం తెచ్చింది అతను.
హుహు. హ్మ్.
ఎందుకంటే అన్ని ప్రాంతాల్లో అసంతృప్తి, ఇప్పుడు దాంట్లో ఎంత కట్టినా ఫీలింగ్ ఉండదు.
హ్మ్.
ఇంకోటి ఇక అక్కడ నువ్వు కడతావు, ఫర్ ఎగ్జాంపుల్ కేంద్ర సంస్థలు మూడో నాలుగో రాయలసీమలో వచ్చినాయి, ఏది అనంతపురం, చిత్తూరు, నెల్లూరుతో కూడా వచ్చినాయి కదా, అట్లాగే ఉత్తరాంధ్రలో కూడా వచ్చినాయి మూడు నాలుగు ఇన్స్టిట్యూట్స్.
హ్మ్. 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 హ్మ్.
అవి ఇచ్చామంటే అయితే ఏందంటున్నారు జనం.
హ్మ్.
కాబట్టి జనం కోరుకుంటుంది ఏదో ఒక బిల్డింగ్ కడితే లేకపోతే ఒక ఒక సంస్థ వస్తేను అని జనం ఫీల్ అవ్వట్ల.
హ్మ్.
ప్రభుత్వం నా దగ్గర పాలన ఎందుకు ఉండకూడదు అనేటువంటి ఫీలింగ్ ఆ ప్రాంతాల్లో వస్తుంది అని గ్రహించి, అలాగని పాలన పద్దాక తీసుకెళ్ళి అక్కడ ఇక్కడ షట్లింగ్ సర్వీస్ చేయలేడు కదా, అందుకోసం కొత్తగా ఆలోచన చేసినటువంటిదే మూడు రాజధానులు.
హ్మ్. చేయలేరు. ఆ! హ్మ్. jagan గారి ఆలోచన అండి. హ్మ్.
అసెంబ్లీ అంటే ఇక్కడ కొన్ని రోజుల పాటు తింటూ ఉంటాడు, అక్కడ హైకోర్టు ఉన్నప్పుడు అట్లాగా.
హ్మ్. హ్మ్. న్యాయ రాజధాని. హ్మ్.
అది అతను కన్వే చేసినటువంటి విధానంలో రివర్స్ చేశారు కానీ అతని ఆలోచన అయితే ఆ ఆస్పెక్ట్లో ఖచ్చితంగా సమర్థనీయం.
హ్మ్. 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 కానీ ఒకటి ఈ అంశం మీరన్నట్టు అజెండాగా తీసుకోకపోయినా, దాని అవసరం లేకపోయినా రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఏంటని చూస్తే మధ్యలో పదేళ్ళు గడిచిపోయింది, ఇద్దరు ముఖ్యమంత్రులు మారిపోయారు. అప్పుడు ఏ సిచ్యువేషన్ అయితే ఉందో ఇప్పుడు కూడా అదే సిచ్యువేషన్ కనిపిస్తుంది. రాజధాని అనేది ఏంటనేది ఇంకా క్లారిటీ లేదు, పోలవరం ప్రాజెక్ట్ అనేది ఇంకా పూర్తి కాలేదు, దాంట్లోంచి నీళ్ళు వెళ్ళిపోయి వేల లక్షల ఎకరాలు సస్యశ్యామలం అవ్వలేదు. వాళ్ళు అప్పుడు ఎజెండా ఏదైతే ఉందో ఇప్పుడు వాళ్ళు అది తీసుకోకపోయినా సిచ్యువేషన్ అయితే అలాగే ఉంది. దానికి ప్రజలకు ఒక సమాధానం, ఒక ఆన్సరబుల్ ఇద్దరు ఇద్దరు కూడా చెప్తారా? చెప్పాలా? అవసరం లేదా?
చెప్పలేరు. ఎందుకంటే ఇదేమి సరదాగా నోటి మాటలతో అయిపోయే పనులు కాదు. బేసిక్గా పోలవరం ఉంది, ఆవేశపడిపోయి చేసినందుకు ఫలితం అనుభవిస్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవడొచ్చినా పూర్తవుతుంది అది, కానీ టైం తీసుకుంటుంది, టైం తీసుకుంటుంది.
ఉమ్, అది కేంద్ర ప్రాజెక్ట్. ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రాజెక్ట్ అనేది ఏదేదో ఒక బిల్డింగ్ కట్టడానికే ఏడాది ఏడాదిన్నర పడుతుంది, ఒక వెంచర్ కట్టాలంటే మూడేళ్ళు నాలుగేళ్ళు పడుతుంది పూర్తి స్థాయిలో పూర్తి కావాలంటే.
అదే అదే ఉమ్, ఉమ్,
కాబట్టి అది జరుగుతుంది.
ఉమ్,
ఇక పెద్ద ప్రాజెక్ట్ అంటే ఆషామాషి కాదు కదా.
అదేలెండి. అవును.
కేసీఆర్ పెట్టినట్టు కట్టిన తర్వాత మధ్యలో కుంగితే ఏమవుతుంది, జీవితకాలం కొట్టుకోవాలి.
అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముందే కుంగింది మనకి కాబట్టి బతికిపోయాం.
హ్మ్. వేల ఎకరాలు ఏ వేల ఊర్లు మునిగిపోతాయి. హ్మ్. హ్మ్.
ముందే కుంగింది కాబట్టి బతికిపోయాం మనం ఓ రకంగా, లేకపోతే ఎంత దారుణం ఉండేది అది.
ఆ! సరిపోయింది. అవును. అవును. హ్మ్. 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 కాపాడడానికి సరిగ్గా.
నెంబర్ వన్ పోలవరానికి సంబంధించి, నెంబర్ టూ రాజధానికి సంబంధించి.
హ్మ్. హ్మ్. అవును.
అంత్యనిష్ఠూరం ఆది నిష్ఠూరం అంటారు, ఇది ఆది నిష్ఠూరం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తిట్టుకోవచ్చు కొట్టుకోవచ్చు, కానీ తేలాల్సిన సందర్భం, ప్రజలు కూడా తేల్చుకోవాల్సిన సందర్భం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అమరావతి అనేటువంటి దాన్ని మొదట చంద్రబాబు ఏం చెప్పారు, అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తానని చెప్పారు.
హ్మ్.
మళ్ళీ హైదరాబాద్ లాంటి తప్పు చేయను అన్నాడు ఆయన. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ ముందు తప్పు చేయను అన్నాడు.
హ్మ్. అవును. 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 అవును.
చెప్పి హైదరాబాద్ నేను కేంద్రీకృతం చేయడం, దాంతో మనం వచ్చేసాం, యువతలకు రావాల్సి వచ్చింది, నేను ఈ దఫా అట్లా చేయను, అన్ని ప్రాంతాల సమగ్రాభివృద్ధి చేస్తానన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్న మనిషి అందుకోసం దానికి సాక్ష్యంగా ఏం చేశాడు, రిపబ్లిక్ డే ఒకసారి ఉత్తరాంధ్రలో పెడితే, విశాఖలో పెడితే, ఓసారి కర్ణ కర్నూలులో ఆగస్టు పదిహేను పెడితే, అట్లాగా అన్ని ప్రాంతాల్లో అన్నీ నడుపుకుంటూ వచ్చాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈవెన్ క్యాబినెట్ కూడా అక్కడ ఒకసారి అక్కడ ఒకసారి పెట్టుకొచ్చాడు.
హ్మ్.
తద్వారా ఏంటి, ఆయా ప్రాంతాల్లో ఒక ఆశలు రేకెత్తించాడు.
ఓకే. హ్మ్.
నేను అప్పుడు చాలా అభిమానించాను, ఎందుకంటే మంచి పాలసీ ఇస్తున్నాడు ఇతను అని చెప్పేసి.
హ్మ్. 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 అవును. హ్మ్. అలా మంచిది. అవును. హ్మ్.
తీరా చూస్తే ఒక్కసారిగా అమరావతి కేంద్రీకృత అభివృద్ధి అనగానే మళ్ళీ అది కూడా నవనగరాలు అక్కడే అంటాం.
హ్మ్. అవును. హ్మ్.
తను గనక తెలివైనోడై ఉంటే నవనగరాలు ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క నగరం, అమరావతి రాజధాని అని ఉంటే జనం కూడా ఫీల్ అయ్యేవాళ్ళు కాదు.
హ్మ్. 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 హ్మ్.
అది అతను చేసిన తప్పు.
అవును.
ఇప్పుడు దాని మీద ఇతను ఏం చెప్తున్నాడు, ఎస్ విశాఖ బేస్డ్గా అంటే సిటీ ఇప్పుడు గ్రహించింది ఏంటి jagan కూడా, త్రీ క్యాపిటల్స్ ద్వారా అభివృద్ధి చెందుతామని కాదు.
హ్మ్. అవును. విశాఖ.
ఇతను దాన్ని ఒక రకంగా చెప్పాలంటే మిగతా ప్రాంతాల వాళ్ళ చేత పాజిటివ్ అనిపించుకోవడం కోసం మూడు రాజధానులు అంటున్నాడు.
హ్మ్. అన్నారు.
కానీ కోస్తా వాళ్ళని అసంతృప్తికి గురి కానీయకుండా రాయలసీమ వాళ్ళకి అసంతృప్తిని తగ్గించడానికి వాడుతున్నాడు.
అవును. అవును. హ్మ్. రాయలసీమ అటు. హ్మ్. హ్మ్. ఉత్తరాంధ్ర ఎలాగా అవును. ఆయన
ఉత్తర విశాఖపట్నం కేంద్రీకృతం కాకపోతే ఒక నగరపు అభివృద్ధి అన్న ఆధారం లేకపోతే డబ్బులు రావని ఇతనికి గ్రహించాడు.
తెలుసు. ఇండస్ట్రీలు కూడా రావు. హ్మ్.
అందుకోసం అని చెప్పి విశాఖ బేస్డ్.
హ్మ్.
ఇప్పుడు జనం తేల్చుకోవాలి. ఇప్పుడు వీళ్ళే చెప్పిన మాట ఏంటి, చంద్రబాబు గారే అమరావతి సింగపూర్ అయిపోయింది అని చెప్పిన ఆయన ఎందుకు కాలేదు అని తర్వాత ఎలక్షన్ అయ్యాక జనాలు అడిగినప్పుడు ఏమని చెప్పారు, రాజధాని వెంటనే అయిపోద్దా, యాభై ఏళ్ళు పడుతుంది, వందేళ్ళు పట్టచ్చు, హైదరాబాద్ వెంటనే అయిపోయిందా అని చెప్పారు.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్. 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 అవును.
అంటే ఈవెన్ పోని చంద్రబాబు పరిపాలన చూసుకున్న తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిది వరకు రెండు వేల నాలుగు వరకు అనుకున్నాం, ఇది రెండు వేల ఇరవై నాలుగు.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఉన్న ఒక మహానగరంలో ఒక ప్రాంతానికి ఇరవై ఏళ్ళు పట్టింది.
హ్మ్. అవును. హ్మ్.
మరి ఇక్కడ ఇప్పుడు ఆ ప్రాంతం వరకు ఇరవై పాతికేళ్ళు పడుతుంది పోనీ చేస్తే, అది కూడా మహానగరం లేదు కదా, అప్పుడు యాభై ఏళ్ళైనా పట్టచ్చు, వంద ఏళ్ళు వచ్చు అని వీళ్ళే చెప్తున్నారు కదా.
హ్మ్. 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 ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అంతా రెడీ చేసి పెట్టేశారు. అంటే రెడీ టు మూవ్ అంటారు చూడండి, అలాగా రుషికొండ మీద కట్టడాలు కట్టేసి ఏదో ఇప్పుడు కోర్టు ఇబ్బందుల వల్ల ఆగారు. కానీ రేపు పొద్దున్న మళ్ళీ అధికారంలోకి వస్తే నాకు తెలిసి పెద్ద టైం ఏం పట్టదేమో, ఇమీడియట్గా మూవ్ అయిపోతారేమో. కానీ ఇప్పుడు ఉత్తరాంధ్ర ప్రజలకి తెలుగుదేశం పార్టీ దీని మీద స్టాండ్ ఏంటి అంటే మేము మళ్ళీ అమరావతి అని చెప్పగలరా? చెప్పే పొజిషన్లో ఉన్నారు.
చెప్తున్నారు కదా, మొన్న కూడా విశాఖపట్నం నుంచి వెళ్ళి అదే చెప్పారు.
మరి అప్పుడు ఉత్తరాంధ్ర నుంచి వ్యతిరేకత రాదా?
చూడాలి, అది పబ్లిక్ చెప్పాలా, పబ్లిక్ ఇచ్చే తీర్పు మీద ఆధారపడి ఉంది. వాళ్ళు అమరావతి కావాలనుకుంటున్నారు, విశాఖ కావాలనుకుంటున్నారు అంటే రేపు జడ్జిమెంట్ ఇవ్వాలి వాళ్ళు.
అంటే అటు కర్నూలు రాయలసీమ ప్రజలకు కానీ ఇటు ఉత్తరాంధ్ర విషయంలో ఈ కూటమికి అది ఏమన్నా రేపు పొద్దున్న ఎఫెక్ట్ అవుతుంది, దెబ్బ అవుతుందా?
ఇప్పుడు ఆ పాయింట్ మీద ఓటేస్తారా లేదన్నది రేపు తేలుతుంది. విశాఖ బేస్డ్గా రాజధాని అనేది చంద్ర జగన్మోహన్ రెడ్డిది, అమరావతి బేస్డ్ రాజధాని అనేది చంద్రబాబు క్లియర్.
అది ఆయన క్లియర్గా ఉన్నాడు.
ఇక్కడ ఈ రెండిట్లో రాజధాని కోసమే అసలు ఓటేస్తారా? ఇప్పుడు jagan ఏంటంటే ఈ అసంతృప్తి చల్లార్చడానికి ముందస్తు ఎత్తుగడేసింది ఏంటంటే సచివాలయ వ్యవస్థ పెట్టాడు.
అవును
తద్వారా ఇంకా అసలు ప్రజలకి సచివాలయంతో పనే ఉంటుంది, మెయిన్ సచివాలయంతో రాజధానితోనే పెద్ద సంబంధం లేదు.
అవును, అవసరమే ఉండదు, ఒక రకంగా ఉండదు.
అది ఆ విధమైన పని చేశాడు. అంటే ఈ అసంతృప్తి చల్లార్చడానికి మూడంచెల వ్యూహం చేశాడు. ఫస్ట్ వచ్చేటప్పటికి మూడు రాజధానులని, రెండో అంచెలోనేమో సచివాలయ వ్యవస్థను ముందుకు తీసుకొచ్చి, ఈ రెండు వచ్చాక ఇంకా అసలు నీకు మెయిన్ సచివాలయానికి ఎవరు వెళ్తాం, మన జర్నలిస్టులు పోతారు.
అదే.
నేను నాకు తెలిసి హైదరాబాద్ అనేటువంటిది నా ఎప్పుడో సిటీ కేబుల్లో ఉన్నప్పుడు వెళ్ళాను నేను. అంతకుముందు మా చెల్లెలు అక్కడ ఉండేవాళ్ళు, అప్పుడు ఒకసారి వెళ్ళా అంతే. అప్పుడు కూడా ఇదే సచివాలయం, దాని ముందు నుంచి చూడటం తప్పించి లోపల అడుగు పెట్టింది నేను ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత సి ఛానల్లో పనిచేసే రోజున చేశాను.
ఫీల్డ్లోకి వచ్చా. అదే, అవును.
అంత మించి వెళ్ళినోడు కాదు నేను. కాబట్టి అదే ఉద్యోగం చేస్తున్నాను కాబట్టి, లేకపోతే నేను ఎందుకు వెళ్తాను? నా పిల్లలు ఎప్పుడు అడుగు పెట్టలేదే, మా ఆవిడ అడుగు పెట్టలేదే.
అదే, అవును. అదే, అదే,
కాబట్టి సచివాలయంతో నాకు మనకేంటి పని సామాన్యులు?
అవును. సాదా సామాన్యులకి ఏం అవసరం ఉండదు కానీ.
కాబట్టి అది చర్చ పెద్ద ఏంటంటే అది కాదు అసలు చర్చ జరిగేది డెవలప్మెంట్. అమరావతి యాభై నుంచి వందేళ్ళు, విశాఖపట్నం పదిహేను నుంచి ఇరవై ఏళ్ళు. అది ఈ రెండిట్లో ఏది కావాలి డెవలప్మెంట్ ఆంధ్రాకి? వైజాగ్ బేస్డ్ అభివృద్ధి అయితే హైదరాబాద్ లాగా తయారవ్వాలనుకుంటే ఓ పది పదిహేను ఏళ్లలో చాయిస్ ఉంటుంది.
ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో అంశాలు ఎత్తకపోవడానికి కారణం కూడా అనవసరంగా కెలుక్కున్నట్టు అవుద్దని చెప్పి ఇద్దరు సైలెంట్గా ఉన్నారా?
అంతే అంతే.
ఎవరు ఏం మాట్లాడట్లేదు. రైట్, చూద్దాం. మొత్తానికి ఆన్సర్బుల్ చేయాల్సిన ప్రశ్నలు అయితే ఇవే. ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి రాజధాని ఏంటి, రాజధాని ఎక్కడ ఉంటుంది, లేదంటే ఆ పోలవరం గురించో లేదంటే పెండింగ్లో ఉన్నాయన్నీ కూడా క్లియర్ చేస్తాను ఇద్దరు చెప్పాలి. కానీ ఇద్దరు సైలెంట్ అయ్యారు, మౌనంగా ఉన్నారు, చెప్పలేని పరిస్థితి. వేరే టాపిక్స్ మీద మొత్తం ప్రచారం అంతా నడుస్తుంది. మరి ప్రజలు ఆలోచిస్తారా దేన్ని, వాళ్ళు కూడా సైలెంట్గా ఓట్లు వేసేస్తారా చూద్దాం.